కూడా చేసిండు.
సో ఈ వెల్ఫేర్ విషయంలో ఎట్లా సంక్షేమ పథకాలు, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, సన్న బియ్యం, ఉచిత కరెంటు, ఇట్లాంటి విషయాలలో కాంగ్రెస్ అంటే సక్సెస్ అయినట్టేనా?
100% సక్సెస్ అయింది. ఈ విషయంలో కేసీఆర్ ఫెయిల్ అయింది. ఈ విషయంలో 100% రేవంత్ రెడ్డి గారు సక్సెస్ అయింది. చాలా అసలు ప్రతి పేదవాడికి రేషన్ కార్డు గత 10 ఏళ్లలో ఎన్నడూ కూడా రేషన్ కార్డు ఇచ్చిన దాఖలు అయితే లేవు. ఇప్పుడు ప్రతి పేదవాడికి రేషన్ కార్డు దొరుకుతుంది. పేదవాడికి అన్నం కడుపు నింపినట్టే కదా.
అవునవును.
సో ఈ విషయంలో అయితే
రేషన్ కార్డు ఇచ్చి సన్న బియ్యం ఇస్తే పేదోడు కనీసం ఆకలి చేస్తాడు.
ఆకలి తెలుసు.
పేదవాళ్ళకి ప్రధానంగా కావాల్సింది తిండి కావాలి, తర్వాత ఉండడానికి ఇల్లు. ఇందిరమ్మ ఇల్లు విషయంలో కూడా ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ స్కీము కాన్సెప్ట్ బాగుందా, ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ కాన్సెప్ట్ బాగుందా?
ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ బాగుంది. డబుల్ బెడ్రూమ్ ఆయన ఎవరికి ఇచ్చిండు? ఎవరికి ఇవ్వలే. దానివల్ల ఏ ఒక్కరికి కూడా న్యాయం జరగలే. ఇప్పుడు ప్రతి పేద కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు దొరుకుతుంది. సో రేవంత్ రెడ్డి సర్కారు
అంటే దాదాపు 2 లక్షల పైచీలకు డబుల్ బెడ్రూమ్లు కట్టామన్నారు,
ఎవరికి ఇచ్చారో నాకైతే తెలియదు, నేనైతే ఎక్కడ వినలేదు.
అంతేనా? అంటే జనరల్ గా ప్రభుత్వమే కట్టి ఇల్లు రెడీ చేసి గృహప్రవేశానికి పంపించడం అప్పుడు బాగుండే, లేదంటే ఇప్పుడు ఎవరి జాగాలో వాళ్ళు కట్టుకోండి అని చెప్పి డబ్బులు ఇవ్వడం, ఈ కాన్సెప్ట్
ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కట్టుకోవడమే ఉత్తమం కదండి. నువ్వు ఎన్నో ఇచ్చి నువ్వు గిడ ఉండరాబాయ్ అంటే ఇన్నాళ్ళ నుంచి కలిసిమెలిసి ఉన్నోడు అన్న తమ్ముడు బాబాయ్ కాక అందరు పక్క పక్కన ఉన్నటువంటి ఇచ్చిపెట్టి నువ్వు ఎన్నో ఇస్తా గాడ పోయి ఉండు అంటే కాదు కదా. సో
అంటే ఇడిచిపెట్టి ఏదో ఊరవతల పోయి ఉండాల్సి వస్తుంది ఇట్లా.
ఇదే కరెక్ట్. నీ జాగాలు నువ్వు కట్టుకో, గదే 5 లక్షలు ఇస్తావని మంచి మంచి పద్ధతి.
సో ఓవరాల్ గా ఇప్పుడు కేసీఆర్ అంటే ktr అంటా ఉన్నాడు, ఎప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే మళ్ళీ మేమే గెలుస్తామని అంటున్నాడు. వచ్చి గెలిచే పరిస్థితి
గెలిచే పరిస్థితి అయితే లేదు. అంటే నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే
అంటే కేసీఆర్ బయటకు వచ్చే పరిస్థితి కనబడుతుందా?
ఎక్కడండి ఒక్కరోజు కూడా అసెంబ్లీకి వచ్చిన దాఖలు అయితే లేవు. ఆయన నిజంగా ఏ తప్పు చేయకపోతే అసెంబ్లీకి రావాలి కదా. రేవంత్ రెడ్డి గారి ముఖం చూడలేకనే ఆయన అసెంబ్లీ రాకుండా ఇంట్లో ప్రజల సొమ్ము నెలకు 2 లక్షలు 3 లక్షలు జీతం అయితే తింటుండు, 4 లక్షల జీతం అయితే తింటుండు.
4 లక్షలు దాదాపు
కానీ అసెంబ్లీకి వచ్చి ప్రజల పక్షాన పోరాడిన దాఖలు లేవు. నిజంగా రేవంత్ రెడ్డి గారు తప్పే చేసి ఉంటే నువ్వు అడగపోయినావు,
వచ్చి తప్పు చేస్తున్నావు అసెంబ్లీలో అడగాలి.
అడగా, కానీ అడగలేకపోతున్నావు అంటే నువ్వు ఫెయిల్ అయినట్టు లెక్క.
సో ఇప్పుడు ఎన్నికల ప్రచారానికి వస్తాడు, జూబ్లీహిల్స్ ఎన్నికలు అయితే ఐడియా ఉందా? జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ అయితే అక్కడ ప్రచారానికి వస్తున్నాడు కేసీఆర్. చాలా రోజుల తర్వాత మరి బయటకు రావచ్చే అవకాశం ఉండొచ్చు.
అదే ఆయన సొంత లాభానికి అయితే వస్తాడు, ప్రజల కోసం అయితే రాడు,
ఎన్నికలు ఉన్నాయంటే మాత్రం బయటకు వస్తాడు. అంటే కేసీఆర్ గతంలో చెప్పిండు కదా, అసలు నన్ను ఓడగొడితే ఏం చేస్తా ఫామ్ హౌస్లో పడుకుంటా అని.
బయటకు వస్తాడు.
అట్లే అన్నమాట నిలబడ్డా అంతేనా?
ఇంకా అన్నవాడమే నిలబడ్డట్టు ఉంది.
ఓవరాల్ వాళ్ళు ఇట్లా పంచాయతీలో ఎట్లా వస్తారు? కవిత హరీష్ రావు మీద,
ఇక వాళ్ళ ఫ్యామిలీ ముచ్చట్లు నాకెందుకండి,
అంటే హరీష్ రావు అవినీతి చేసి అందుకే పక్క పెట్టినారు అంటుంది కవిత.
నాకు తెలియదండి.
ఇప్పుడు ఆమె జనం బాట అని ఏదో తిరుగుతుంది, ఈ రోజే మొదలు పెడుతుంది కవిత. సో ఆమెకు ఆధారం ఉండొచ్చా ఏమన్నా? ప్రత్యేకంగా ఆమెకు అభిమానులు ఉన్నారా కేసీఆర్?
కేసీఆర్ టీమే, ktr సపరేట్ అంటూ ఏముండదు. ktr.
సో ఓవరాల్ గా పర్లేదు, గాడిలో ఇంకో 2 ఏళ్ల వరకు చేస్తారని నమ్మకం అయితే ఉంది. రేవంత్ రెడ్డి.